హాయ్ అండి, బెల్లంతో అటుకుల లడ్డూలు చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక బాండీలో ఒక కప్పు పల్చటి అటుకులని 3 నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి క్రిస్పీగా ఉంటాయి. ఆ తర్వాత ఇదే బాండీలో ఒక పావు కప్పు జీడిపప్పుల్ని వేయించుకోవాలి. సో ఇలా వేయించుకోవడం వల్ల మనం మిక్సీ పట్టినప్పుడు అది ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. వేయించి పెట్టుకున్న అటుకులు జీడిపప్పులతో పాటు 1 లేక 2 యాలకులను వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు బెల్లం తురుము, ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి వేసుకుని దీన్ని కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది బాగా మెత్తగా ఉండేలా మనం మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మనం పొడిలోకి యాడ్ చేసుకుని దీనికి కాసిన నెయ్యిని ఒక పావు కప్పు లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని చక్కగా కలుపుకొని లడ్డుల్లా చుట్టుకోవడమే. మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని వాడాం కాబట్టి ఇది పాడవకుండా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో ఇదండి సింపుల్గా తయారైపోయే atukula laddu. అటుకుల పొడిని మనం మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి తినేటప్పుడు పంట కింద కొంచెం క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.